హలో అండి, welcome back to my channel. ఈ శుక్రవారం అయితే పూజ చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, మణిద్వీపం పూజ చేసుకుంటున్నాను నేను. 9 వారాలు చెయ్యాలి అని చెప్పాను, పూజా విధానం చెప్పాను, పూజ చేయడం వల్ల వచ్చే ఫలితం చెప్పాను. నేను అప్పుడే 5 ఇయర్స్ నుంచి చేసుకుంటున్నానని కూడా చెప్పానండి. ఇది వచ్చేసరికి 6వ వారం పూజ అనమాట. చూసారా, అప్పుడే 6 వారాలు అయిపోయినాయి, ఇంకా 3 వారాలే ఉన్నాయి. ఇప్పుడు 6వ వారం పూజకైతే రెడీ చేసుకుంటున్నాను అన్నీని. అలాగే ఈ వీడియోలో ఏంటంటే మనకి చంద్రగ్రహణం వస్తుంది కదండి, ఆదివారం గ్రహణం అనమాట. దానికి సంబంధించి కూడా నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. అలాగే పూజకు ముందు ఎన్ని పనులు చక్కబెట్టుకోవాలి, ఎప్పుడు పూజ చేయడమే చూపించాను కానీ పూజకు ముందు ఎన్ని పనులు చక్కబెట్టుకోవాలి అన్న విషయాలు కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అయితే ఎప్పుడులాగే మనకి శుక్రవారం వచ్చేసరికి నేను కొంచెం ఎర్లీగా లెగుస్తానండి. 3:30 4 కల్లా లెగుస్తాను. ఎందుకంటే కేవలం మణిద్వీపం పూజ ఒక్కటి 2 అవర్స్ ఉంటుందన్నమాట. అందుకు మళ్ళీ పొద్దు పొద్దున్నే పిల్లోడికి బాక్స్ పెట్టాలి, అన్నీ వంట చేసుకోవాలి, అన్నీ ఉంటాయని చెప్పి బాగా ఎర్లీగానే లెగుస్తానండి. 3:30 3 అలా లెగుస్తానమాట. కానీ ఈ శుక్రవారం అయితే చాలా లేట్గా లెగిసాను. ఎందుకంటే తనుష్కి స్కూల్ లేదు, సెలవంట. ఇంకా సరేలే హాలిడే కదా అని చెప్పి లేట్గా లెగిసాను. లేట్గా లేగడంతో ఇంకా పనంతా చేసుకోవడానికి ఫుల్ హడావిడి అయిపోయింది. మామూలుగా అయితే నైట్ టైం ఇవన్నీ చక్కబెట్టేసుకుంటాను నేను. అలాంటిది నిన్న కూడా కొంచెం హడావిడిగా ఉండటం వల్ల ఏ పని చేయలేదు, అన్నీ పొద్దు పొద్దున్నే చేసుకున్నాను. గుమ్మాలు కడగడం, ముగ్గులు పెట్టుకోవడం ఇవన్నీ రాత్రి చేసేసుకుంటాను. అవ్వక ఇంక అన్నీ కూడా పొద్దున్నే అన్నీ చేసుకుని వచ్చాను. ఇంకా స్నానం చేసేసి ఇల్లంతా క్లీన్ చేసుకుని స్నానం చేసేసి ఇంకా పూజకైతే రెడీ చేస్తున్నాను అన్నీని. వెళ్ళి పువ్వులు కోసుకొచ్చాను అనమాట. పువ్వులు కోసుకొచ్చేసి ఇంకా పీఠం అమ్మవారిని కూర్చోపెట్టడానికి పీఠం అయితే కడుగుతున్నాను. ఇవన్నీ కడిగేసుకుని అన్నీ చక్కబెట్టుకోవాలి. ఇవన్నీ చక్కబెట్టుకునేసరికి 1 గంట 2 గంటలు పట్టేస్తుంది. పూజ దగ్గర కూర్చునే ముందే ఇవన్నీ మనం చేసేసుకోవాలండి. ఈ పూజనే కాదు, మనం ఏ పూజ అన్నా సరే ముందుగానే ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేసేసుకోవాలి. మనకి పూజకు కావాల్సినవన్నీ ఒక చోటన పెట్టుకుని చక్కగా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకుని, చాలా ఎలా ఉండాలంటే చాలా నీట్గా ఉండాలన్నమాట పూజ చేసుకున్నప్పుడు ఇల్లు. అలా నీట్గా మంచిగా క్లీన్ చేసేసుకుని పూజకు కావాల్సిన వస్తువులు కూడా అన్నీ శుభ్రంగా కడుక్కుని ఓ చోటనైతే పెట్టుకోవాలన్నమాట. అలా అన్నీ సర్దుకుంటున్నాను నేను. ఇంకోండి పువ్వులు కూడా కోసుకొచ్చేసాను. నేనైతే చెప్పకపోవడమేనండి, 9 రకాల పువ్వులు పెట్టాలి, ఒక్కొక్క రకం 32 పువ్వులు పెట్టాలి కదా. నేను చెప్పకపోవడమే, అసలు కొనండి బయట. మాది విలేజ్ కదా, మా ఈదిలోనే మొత్తం 9 రకాల పువ్వులు దొరికేస్తాయి నాకు. అందుకే వెళ్ళి మార్నింగే కోసి తెచ్చేసుకుంటాను. ఒకవేళ పువ్వులు దొరకక లేకపోతే వేరే చోటకి వెళ్ళి కోసుకురావాలి అనుకున్న వాళ్ళు ముందు రోజు తెచ్చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. నాకైతే దగ్గరే కదా, మా పక్కనే దొరికేస్తాయని చెప్పి నేనైతే ఆయాల మార్నింగే లేచి స్నానం చేశాక వెళ్ళి ప్లేట్తో కోసుకుని వస్తానన్నమాట. ఇంకా కంపల్సరీ కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవి కూడా ఉండాలి. చూసారా, అన్ని ప్లేట్లో అరేంజ్ చేసేసుకుంటున్నాను. చిల్లర పైసలు, తాంబూలం, వక్క ఇవన్నీ అనమాట. లేకపోతే మర్చిపోతాను, అసలు గుర్తుండదు. మళ్ళీ ఏంటంటే పచ్చాలు లెగిసి, అంటే పొద్దు పొద్దున్నే కదా ఎవరు లెగరు, తనుష్ ఏంటి ఈయనేంటి ఎవరు లెగరనమాట.
వీళ్ళు లెగిసి మళ్ళీ వీళ్ళని ఇమ్మంటం కొంచెం డిస్టర్బెన్స్ కింద ఉంటుంది. ఏం కావాలన్నా సరే నేనే లెగిసి వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. ఇంకా అందుకనే ఎందుకు మళ్ళీ డిస్టర్బెన్స్ కింద ఉంటుందని చెప్పి A to Z అన్నీ కూడా పెట్టేసుకుంటాను. ఇంకా అమ్మవారి ఫోటో కూడా గూట్లోంచి అనమాట, దేవుడి గూట్లోంచి తీసి ఇంకా పీట మీద పెట్టుకోవడానికి అయితే మంచిగా నీట్గా తుడిచేసి అమ్మ ఫోటో బొట్టు అయితే పెడుతున్నాను అనమాట. మనకి ఏంటంటే నేను శుక్రవారం నాడే తీస్తానండి దేవుడి గదిలోంచి ఫోటో తీసేసి అమ్మని ఇక్కడ పెట్టేసుకుని శుక్రవారం పూజ అయిపోయాక మళ్ళీ సాయంత్రం పూజ కూడా చేస్తాను అమ్మకి. అంటే మన దీపం పారాయణం కాదు, లలితా చాలీసా ఉంటుంది కదా, లలితా చాలీసా చదువుకుని పాలు లేదా ఒక పండు నైవేద్యం పెట్టేసి ధూపం చూపించేస్తాను అమ్మకి. చూపించేసి శనివారం పొద్దున్నే అమ్మని తీస్తానన్నమాట. అంటే ఇంకా మళ్ళీ పూజ ఏం చేయను, జస్ట్ అమ్మ ఫోటో తీసేసి దేవుడి గదిలో ఏ ప్లేస్లో ఆ ప్లేస్లో పెట్టేస్తాను అమ్మని. ఇంకా ఫస్ట్ నుంచి కూడా అదే విధంగా చేసుకుంటూ వస్తున్నాను, ఈసారి కూడా అదే విధంగా చేస్తున్నాను అనమాట. ఇంకా విఘ్నేశ్వరుని చేసుకుంటున్నాను. మనకి ఏ పూజ అన్నా సరే వినాయకుడు ఉండాలండి కంపల్సరీ, పసుపు వినాయకుడు ఉండాలి. మనం ఫోటో విగ్రహము పెడతాం కానీ ఖచ్చితంగా ఎన్ని పెట్టినా సరే మనకి హరిద్ర గణపతి ఉండాలన్నమాట. అంటే పసుపు గణపతి కంపల్సరీ ఉండాలి ఈ పూజకైతే మెయిన్ అనమాట. ఖచ్చితంగా ఈ పూజకి ఉండాలి గణపతి అయితే. ఇంకా ఇవన్నీ సర్దుకుంటూ అన్నీ మొత్తం అన్నీ అరేంజ్ చేసుకుంటాను అనమాట. మొత్తం అలంకరణ అంతా చేసేసుకుని దీపాలు అన్నీ రెడీ పెట్టేసుకున్నాక అప్పుడు పూజలోకి వెళ్తాను. మనకి ఇవన్నీ కూడా ఏంటంటే అప్పుడే 6 వారాలు అయిపోయినాయి, ఇంకా కేవలం 3 వారాలే ఉన్నాయి. అస్సలు ఒక్క వారం కూడా అడ్డు రాకుండా జరిగిపోయిందండి ఈ సంవత్సరం. నాకు అప్పుడే ఈ 5 ఇయర్స్ నుంచి చేస్తున్నాను అన్నాను కదా, ఇది 5వ సంవత్సరము. నాకు మొన్న సంవత్సరమే ఎటొచ్చి అడ్డొచ్చేసి అనమాట. చాలా అసలు 9 వారాలు అవ్వటానికి నాకు చాలా టైం పట్టేసింది. ఎటొచ్చి మొన్న సంవత్సరం ఒకటే, అంతకుముందు 3 సంవత్సరాలు కూడా సేమ్ ఇలానే ఒక్క వారం కూడా అడ్డు రాకుండా గడుచుకుంటూ వెళ్ళిపోయింది. మరి ఈ సంవత్సరం ఏమవుతుందో అంతా అమ్మవారి దయ. ఎందుకంటే ఈ ఆరు వారాలు మట్టుకి ఎటువంటి ఆటంకాలు లేకుండా వరుసగా అయిపోయినాయి. ఇంకా కేవలం 3 వారాలే ఉన్నాయండి. ఈ 3 వారాలు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా వరుసగా అయిపోవాలి ఈ 9 వారాలు అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఇంకా అమ్మవారు ఏం చేస్తారో. మనకి కరెక్ట్గా ఇప్పుడు చేస్తేనండి పూజ కరెక్ట్గా నాకు 9వ వారం ఎప్పుడు అవుతుంది అంటే దేవీ నవరాత్రులు వచ్చే శుక్రవారం నాడు నాకు 9వ వారం అవుతుంది అనమాట. అంటే మనకి నేను శ్రావణ శుక్రవారం మొదటి వారం పూజ మొదలెట్టాను కదా, అప్పటి నుంచి ఒక్క వారం కూడా ఆగకుండా చేస్తే, ఒక్క వారం ఆగకూడదు, ఒక్క వారం ఆగిపోయినా ఇంకా నవరాత్రులు వచ్చే శుక్రవారానికి పూజ అవ్వదు, 9వ వారం అవ్వదు, అది ముందుకు వెళ్ళిపోద్ది అనమాట. కాబట్టి అవ్వకూడదనే చెప్పి అనుకుంటున్నాను. నవరాత్రుల్లోనే 9వ వారం అవ్వాలని చెప్పి ఉంది. మరి ఏం చేస్తుందో అమ్మ. ఇంకా పాలు మీద పొయ్యి మీద పాలు పెట్టేసుకున్నాను. ఆ పాలు అయ్యే అంత పరమాన్నం అయ్యేంత వరకు ఇలా పని అంతా చేసుకుని చక్కబెట్టుకుంటాను అనమాట. పని అంతా అయ్యేకాడికి చక్కగా పరమాన్నం రెడీ అవుతుంది. రెడీ అయ్యాక అప్పుడు దేవుడి దగ్గర పెట్టుకుంటాను. ఫస్ట్ ఫస్ట్ మనం నిత్య పూజ చేసుకున్నాకే ఏ పూజ అన్నా ఏ వ్రతమన్నా చేసుకోవాలండి. మనం నిత్య పూజ చేసుకోకుండా ఏ వ్రతము పూజలు చేయకూడదు. అలాగే టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా అంతే. టెంపుల్కి చాలామంది వెళ్తారా, మన ఇంట్లో ఉన్న దేవుడి గదిలో కనీసం దీపం పెట్టరు, నైవేద్యం పెట్టరు. మనం టెంపుల్కి వెళ్ళిపోతాం. కానీ అలా చేయకూడదండి. ఫస్ట్ మన ఇంట్లో ఉన్న దేవుడికి దేవుడి పటం ముందు ఎంతో కొంత నైవేద్యము, పోనీ దీపం పెట్టే అంత టైం లేకపోతే అయ్యో రెండు చిప్స్ బిళ్ళలో లేకపోతే ఒక బెల్లం ముక్కో పెట్టుకుని దండం పెట్టుకుని అప్పుడు మనం గుడికి వెళ్ళాలనుకున్నా లేకపోతే ఏదన్నా పూజ చేయాలనుకున్నా అనమాట. నేనైతే ఏ పూజ చేసినా సరే ఫస్ట్ దేవుడి గదిలో పూజ చేసుకుని, ఫస్ట్ నాకు తెలియదు, చేసేదాన్ని కాదు. ఆ తర్వాత తెలిసిందనమాట ఇలా చెయ్యాలి అని చెప్పి. ఇంకా అప్పటి నుంచి కూడా ఫస్ట్ దేవుడి గదిలో పెట్టేసుకుని ఇంకో తులసమ్మ దగ్గర శివయ్య, మన కన్నయ్య ఉంటారు కదా, వీళ్ళకి కూడా పెట్టేసుకుంటాను. అన్నీ గిన్నెల్లో తీసి పెట్టేసుకుంటాను అనమాట. పరమన్నం ఎవరి కళ్ళకే ప్లేట్లో తీసేస్తాను. లలితమ్మకి తీసేస్తాను ఫస్ట్. లలితమ్మకి ఒక వెండిగిరిలో పక్కకి పెట్టేస్తాను. తర్వాత ఇంకా శివయ్యకి, కన్నయ్యకి, మన దేవుడి గుడిలో ఉన్న వాళ్ళకి, దేవుళ్ళకి, ఇంకా బాబా గారికి అందరికీ తీసి పక్కన పెట్టేసి ఇంకా నైవేద్యం చూపించేసాక అప్పుడు పూజ దగ్గరికి వెళ్తాను. నిజంగా ఈ వారం అయితే చాలా లేట్ అయిపోయిందండి పూజ. అసలు చీకటితోనే పూజ అయిపోద్ది నాకు. ఇంకా ఈసారి అయితే ఫుల్ లేట్ అయిపోయింది. ఇంకా మా కన్నయ్య ఉన్నాడు కదా, బుల్లి కన్నయ్య ఉయ్యాలలో ఊగుతూ ఉంటాడు ఈయన. నేనైతే ప్రతిసారి ఈయనకి తినిపిస్తూ ఉంటాను అనమాట. పూజ చేసి చక్కగా కొంచెం ప్రసాదం నోట్లో పెట్టి, మరి చిన్నయ్య కదా తినలేడు కదా ఆయన, అందుకు మనమే తినిపించాలి. అప్పుడు కొంచెం నోట్లో పెట్టేసి ఆ ప్రసాదాన్ని ఉయ్యాల ఊపడమే. అంగోండి ఉయ్యాల ఊపుతాను. ఈ విధంగా జరుగుతుందండి నా నిత్య పూజ. ఇంకా గ్రహణం గురించి చెప్తానన్నాను కదా, మనకి గ్రహణం వచ్చేసరికి ఆదివారం వచ్చిందండి. మనకి సాయంత్రం 9:30కి గ్రహణం స్టార్ట్ అవుతుంది. అది 1:30 వరకు ఉంటుంది రాత్రి వేళ. అంటే నిద్దట్లో వచ్చి నిద్దట్లో గ్రహణం వెళ్ళిపోతుంది. కాబట్టి 9:30 లోపే అందరూ భోంచేసేయండి. గ్రహణం వచ్చాక భోజనం చేయకూడదు. అలాగే బయట కూడా తిరగకూడదండి. కాబట్టి 9 లోపే చక్కగా అందరూ ఇంటికి వచ్చేసుకోండి. సరే మరి ఉంటాను. Bye bye.